భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివన్నారాయణ కర్నూలు జిల్లా సీనియర్ నాయకులు ఆయనను విభేదించి అడ్డుకున్నారు. ఈరోజు కర్నూలు నగరంలోని దేవి ఫంక్షన్ హాలులో కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సమీక్ష సమావేశానికి బిట్రా శివన్నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు కళింగ నరసింహ అకాల మృతి పట్ల సంతాపం తెలపలేదని సమావేశాన్ని బహిష్కరించి బయటకు వెళ్లారు. అనంతరం సమావేశాన్ని ముగించుకొని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివన్నారాయణ కారు ఎక్కుతున్న సమయంలో కర్నూలు జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు కపిలేశ్వరయ్య, మాజీ కార్పొరేటర్ రంగస్వామిలతో పాటు కొంతమంది అడ్డుకున్నారు. అసభ్యంగా దూషించే పదజాలాన్ని వాడారు.
మీరు ఎక్కడెక్కడ కావాలి, ఇది శివప్రకాష్ గారు చెప్పిన మాట. ఎక్కడెక్కడ కావాలని కొన్ని ప్లేసులు కనుక చెప్పినట్లయితే ఒక ప్లేస్లో శివనారాయణ గారు చూపిస్తారు, అదే ఇంకో పార్టీ శివనారాయణ గారు బెటర్ మనిషి చూపిస్తారు. మనమే అంటాం శివనారాయణ వాళ్ళందరూ కలిసి దీన్ని ఇంత ఖర్చు అవుతుంది, ఈ విధంగా చేస్తే పూర్తి అవుతుంది అనే విషయాన్ని ఆ యొక్క మంత్రి గారి ద్వారా ఈ రాష్ట్రంలో మనకి ఈ రోజున ఒక రాష్ట్ర మంత్రి ఉన్నారు, కేంద్రంలో ఒక మంత్రి ఉన్నారు. ఏదైనా కేంద్రం నుంచి అవసరమైనది కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే ద్వారా, అంటే బీజేపీ వాళ్ళు చేసాం, టీడీపీ వాళ్ళు వేరే, జనసేన వాళ్ళు వేరే, పది స్టోర్లు వచ్చినాయి, ఏడు వేలు తీసుకొని రెండు మాట కాదు. ఎవరైతే నిజంగా పేదవాళ్ళు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి అన్ని అందాలి. అలాగే మీ అసెంబ్లీలో మండలంలో పదవి ఉండి పనిచేయని కార్యకర్తల లిస్టు, పదవి లేకుండా కూడా బాధ్యతగా చేసి రాబోయే రోజుల్లో పార్టీ పరిధి వస్తారనేటువంటి లిస్టు తప్పనిసరిగా అసెంబ్లీ నుంచి రాష్ట్ర పార్టీకి రావాలి. ఇక నాలుగో విషయం, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఎక్కడికైనా కూడా తెలిసే విధంగా ఉండాలి. ఇది జరగాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో సర్పంచ్ పార్టీ ఉండదు, వార్డు మెంబర్ పార్టీ ఉండదు, ఎంపీటీసీలు ఓడిపోయి ఉంటారు, ప్రజలతో మంచి సంబంధాలు కలిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మీ మీ గ్రామ మండల పరిధిలో స్థానిక సంస్థలకు పనికొస్తారంటే ఈ రోజు నుంచే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి కావాల్సిన కార్పొరేషన్ కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, పంచాయతీలు పదమూడు వేల పంచాయతీలు, ఎంపీటీసీలు, ఆరు వందల ముప్పై ఐదు జెడ్పీటీసీలు భారతీయ జనతా పార్టీకి సిద్ధంగా ఉండాలి. మనమే అనుకోవద్దు.